Hi అందరికీ. ఈరోజు నా కొడుకు వాడి కోసం వాడు మిల్క్ ప్రిపేర్ చేసుకుంటాడు. ఫస్ట్ టైం చేస్తున్నాడండి, చూద్దాం ఎలా చేస్తాడో. కన్నా, are you ready?
Yes.
Okay, start.
పెట్టేయాలా? ఇది ఆన్ చేయాలా?
On చేయమ్మా. ఏమిట్రా? ఓకే, ఇప్పుడు ఏం చేయాలి?
వాల్ వేయాలా?
ఓకే
ఇది నా యాక్చువల్ ఫస్ట్ టైం, అందుకని నాకు కొద్దిగా భయం వేస్తుంది.
ఓకే. అమ్మో, మెల్లగా నాన్న.
చూస్తున్నారా? కొద్దిగా అన్నీ పాలు వేసుకుంటా నేను.
చాలు చాలు.
అదే నాకు ఇంకా మా తమ్ముడి కోసం.
ఓ, మీ తమ్ముడి కోసం కూడానా?
అవును, నేను నేను వేయాలా?
తర్వాత కొంచెం.
వేసాను. ఇప్పుడు ఏం చేయాలి?
ఓకే, ఇప్పుడు కాస్త వెయిట్ చేద్దాం.
మంచి ఇది బాయిల్ అవుతుంది అలా.
ఏం చేయాలి ఇప్పుడు మనం? దాన్ని బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలా? ఓకే
ఏదో ఫైవ్ ఫైవ్ టు కాదు, ఏదో ఫోర్ త్రీ మినిట్స్ వెయిట్ చేయాలి కదా.
ఓకే,
ఇది ఉడికిన తర్వాత కొద్దిగా ఇంకొద్దిగా నీళ్ళు వేయాలా?
అవసరం లేదు, అంతే.
అంతేనా? తర్వాత ఏది?
ఓకే
ఇదిగో ఇది మన గ్లాస్ అనమాట.
ఓకే
నేనేమో అనుకుని తాగుతా. ఏది
ఓకే.
నాకు ఏదో షుగర్. సో మొత్తం ఇట్లా వేయడానికి
ఏ పొంగిపోతుందిరా. స్టవ్ తగ్గించి, స్టవ్ తగ్గించి, అంతే.
చూసారా?
ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి?
ఏ please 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 stop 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 please.
మా వాడు కొంచెం భయపడిపోయాడండి. ఇప్పుడు ఏం చేయాలి?
మనమా కొద్దిసేపు అది ఉడికినివ్వాలి.
ఉడకనివ్వాలి దాన్ని. ఓకే,
సో ఒక హ్యాక్ యూస్ చేస్తున్నానంట. మేము ఇట్లా స్పూన్ పెట్టేయాలంట, అప్పుడు పొంగు పనిచేస్తుంది.
అది పనిచేస్తుందా నాన్న?
చూడు, నువ్వే
అవునా?
చూస్తావా?
ఏ
చూస్తున్నారా ప్రజలు? మా లైఫ్ హ్యాక్ యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను.
ఓ, యూట్యూబ్లో చూసి నేర్చుకున్నావా?
అవును,
ఏ నిజమే, పొంగడం లేదు,
అదే నేను తీసానే అనుకో, వదిలేసానే అనుకో, పొంగిపోతూ ఉంటుంది ఇక్కడ దాకా.
పొంగిపోతుంది.
ఇప్పుడు ఆఫ్ చేయాలా?
కొంచెం షుగర్ మిక్స్ చేసుకో.
షుగరా?
నీకు ఎంత షుగర్ కావాలో అంత షుగర్ మిక్స్ చేసుకో.
షుగర్ షుగర్ ఇంత చూడండి, ఇంతేనా లేకపోతే
అంతే అంతే, చాలు చాలు. అది తీసేస్తావు ఇప్పుడు, అవసరం లేదా? Slowly give it to me.
తీసుకోండి. ఇప్పుడు కొద్దిగా షుగర్. చూసారా ఎట్లా అయిపోయింది? మ్యాజిక్ మ్యాజిక్ ఆబ్రకడబ్రా. చూసారా? ఇప్పుడు ఆఫ్ చేస్తున్నానంట.
ఆఫ్ చేసే. ఇప్పుడు కప్లోకి మెల్లగా, జాగ్రత్త కన్నా. వేడిగా ఉందా?
లేదు. ఇప్పుడు నా అన్ని ఇంగ్రీడియంట్స్ పక్కన పెట్టేసే టైం వచ్చింది.
ఓకే,
కొద్దిసేపు కూల్ అవ్వాలి అంట. ఇప్పుడు
దాంట్లోనే కూల్ అవ్వాలంట. ఓకే,
లేదు, దాంట్లో కాదు.
జాగ్రత్త జాగ్రత్త.
చూసారా పాలు
రెడీయా? అంతేనా?
అంతే. ఇప్పుడు మనమేమో ఇక్కడ వేస్తామంట.
ఇక్కడ పెట్టేదాన్ని, అక్కడ పెట్టే.
సో ఇప్పుడు ఇది మన పాలు.
ఓకే,
ఇప్పుడు మిక్స్ చేద్దామా?
గో అండ్ గెట్ that. అక్కడ ఉంది.
నేను స్పూన్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్,
ఇప్పుడు ఒక వాడికి నచ్చింది ఒకటి దాంతో చేస్తాడు, మీరే చూడండి ఎలా ఉంటుందో. ఐకియా నుంచి తెచ్చామన్నమాట అది. వచ్చావమ్మా? ఇప్పుడు చూపించదు ఏంటో.
ఇదో అక్కడ శక్తి. ఇదో మా అమ్మ కొనుక్కొని వచ్చింది ఐకియాలో నుంచి. ఇదే ఒక మిల్క్ ఫ్రోదర్. ఇదేమో ఇట్లా పాలు పెట్టి చూడండి ఫ్రెండ్స్,
జాగ్రత్త జాగ్రత్త.
చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇట్లా మిక్స్ చేయడానికి ఉందంట. చూసారా, బాగా మిక్స్ అయింది కదమ్మా. కొద్దిగా నేను చీనీ వేసుకుంటాను. ఏమంటారా, ఎక్కువ చీనీ ఇష్టం.
అంత షుగర్ తినకూడదు.
నేను ఎక్కువ వేయట్లేదమ్మా, నువ్వు మరీ చేయకు. చూసావా చూసారా ఫ్రెండ్స్, మా అమ్మ దీనికోసమే నాకు తిడుతుంది.
Okay,
చూస్తారా చూసారా, మా అమ్మకి ఒక క్లిప్ కామెంట్ పెట్టండి చాలు, అది నాకు అదే నాకు సంతోషం కొద్దిగా.
hold the cup, hold the cup.
చూస్తున్నారా, ఇలా అయిపోయింది. ఇదేమో
అంతే. దీన్నే మిల్క్ ఫ్రోదర్ అంటారు. చాలా బాగుందండి, ఐకియా నుంచి తీసుకొచ్చాం. Just for ninety nine rupees.
ఇంకా బాగా ఇంకా మిక్స్ చేసుకోవచ్చు కూడా.
అంతే.
చూస్తున్నారా, దీంతో ఇంత పాలు మిక్స్ చేసుకోవచ్చు, లేకపోతే కావాలనుకో ఇంకొద్దిగా మిక్స్ చేసుకోవచ్చు.
Hold this milk and say have it.
ఆ, చాలా బాగుంది.
ఆహా, ఎప్పుడైనా అమ్మ ఎప్పుడైనా ఇలా చేసినప్పుడు అన్నావా నువ్వు?
నా పాలు. లేదు, నా పాలే చాలా బాగుంటుంది.
ఆ. <laughs> నువ్వు ప్రిపేర్ చేసుకుంటే బాగుందా?
నీ అవును.
ఆహా.
ఇంకా నా తమ్ముడు కౌశిక్ ఇక్కడ తాగుతాడు వీడియో అయ్యాక.
ఉమ్. బాయ్.
బాయ్.